దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాద్రి రామయ్య సన్నిధిలో శ్రీరామచంద్రుని అపరభక్తురాలు గిరిజన మహిళ పోకల దక్కమ్మ సేవాయాత్ర ఘనంగా నిర్వహిస్తున్నారు. 2014 నుంచి ప్రతి ఏటా ఆషాఢ పౌర్ణమి రోజు భద్రాద్రి రామాలయ సన్నిధిలో పోకల దమ్మక్కకు ప్రత్యేక పూజలు చేసి ప్రధాన వీధుల్లో గిరి ప్రదక్షిణ నిర్వహించారు. అనంతరం ఆలయానికి చేరుకొని గిరిజనుల సంక్షేమం సమక్షంలో ఈ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజన భక్తులు కృష్ణ మాట్లాడుతూ పోకల దమ్మక్క సేవాయాత్ర నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, దీన్ని మరింత ప్రచారం చేయాలని కోరారు. ఆలయ సహాయ కార్యనిర్వహణ అధికారి భవానీ మాట్లాడుతూ గిరిజన భక్తురాలు పోకల దమ్మక్కను స్మరిస్తూ సేవాయాత్ర నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగా మారుమూల గిరిజన ప్రాంతమైన ఆర్లగూడెంలో శ్రీ సీతారాముల కళ్యాణం నిర్వహించడం జరిగిందని అన్నారు.
శ్రీ గురుబ్రహ్మణే నమః. శ్రీ అంతర్వేది గురుపాదాభ్యా నమః. ఈరోజు ఆషాఢ పౌర్ణమి సందర్భంగా దమ్మక్క స్మృతి యాత్ర అనేటువంటి విశేషమైనటువంటి ఉత్సవాన్ని మనం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క దమ్మక్క మనకి స్వామివారు వెలిసినటువంటి ఈ యొక్క కొండ ప్రదేశంలో నివసిస్తూ ఉండేది ఆవిడకి ఒకానొక రోజున స్వామివారు స్వప్నంలో కనబడి, నేను పలానా కొండపైన నేను ఉన్నాను, నీవు వచ్చి నన్ను ఆరాధించు అనేటువంటి చెప్పడంతో వెంటనే ఆవిడ ఆనందం చెంది ఇక్కడ స్వామివారికి వచ్చి విశేషమైనటువంటి ఉత్సవాలు చేస్తూ ఉండేది. అంటే ఈ స్వామికి తాటాకులతో పందిరి వేసి తాటి పండ్లను నైవేద్యం పెడుతూ యథాశక్తిగా ఆనాడు శబరి ఏ విధంగా అయితే పూజించిందో ఆ విధంగా ఇక్కడ ఈ యొక్క దమ్మక్క పూజించింది. అదే సమయంలో పాల్వంచ తహసీల్దార్గా పనిచేస్తున్నటువంటి కంచర్ల గోపన్న గారిని కలిసింది, అంటే భక్త రామదాస్ గారిని. స్వామి పలానా చోట పలానా రామచంద్రమూర్తి ఉన్నారు, వారు ఎండకి ఎండి వానికి తడుస్తూ ఉన్నారు, మీరు తక్షణమే వారికి ఆలయ నిర్మాణం చేయాలి అని పోకల దమ్మక్క ప్రార్థించగా దానికి రామదాస్ గారు ఇక్కడికి వచ్చి ఆలయ నిర్మాణం చేసి దాని తర్వాత విశేషమైనటువంటి ఉత్సవాల్ని ఇంకా వ్యాప్తి తీసుకొచ్చారు రామదాస్ గారు. అలా గొప్పగా చేసినటువంటి దమ్మక్క యొక్క స్మృతిని అంటే స్మరణాన్ని మనం స్మరించుకుంటూ ఈ యొక్క స్మృతి యాత్ర అనేటువంటి పేరుతో మన యొక్క ఇక్కడ విశేషమైనటువంటి ఉత్సవాన్ని మనం నిర్వహిస్తున్నాం.
ఈరోజు ఒక గిరిజనులకి ఆనందప్రదమైనటువంటి రోజు. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా దమ్మక్క ఉత్సవాల్లో దమ్మక్క అపర భక్తురాలు, దాంట్లో భాగంగా ఈ గిరిజనుల్ని దేవస్థానం వారు సమీకరించి ఈ ఉత్సవాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రధానంగా ఈ దేవాలయంలో ఉన్నటువంటి ప్రముఖులన్నీ హాజరుపరిచి ఇక్కడ పూజలు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కళ్యాణం చేసి దేవస్థానం వారు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం ఎంతో ఆనందపడతా ఉన్నాం.